బాల్కొండలో వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన సంఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా మృతురాలి బంధువులు మాట్లాడుతూ పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుందని అప్పటి నుండి చిత్రహింసలు పెడుతున్నారని ఆరోపించారు. అత్తమామలు కూడా హింసించారని చెప్పారు. తమకు న్యాయం చేయాలని మృతురాలి బంధువులు డిమాండ్ చేశారు. నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ గోపి మీడియాతో మాట్లాడుతూ వివాహిత ఉరివేసుకుని మరణించిందని సమాచారం మేరకు సంఘటన స్థలాన్ని పరిశీలించామన్నారు. మృతురాలకు భర్తకు వివాహ జీవితంలో గొడవలు వచ్చాయని పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవడం జరిగిందని, పోలీస్ స్టేషన్లో కూడా కేసులు నమోదయ్యాయని, విడాకుల కేసు కూడా కోర్టులో నడుస్తుందని చెప్పారు. వివాహిత మృతిపై విచారణ చేస్తున్నామన్నారు. కేసు నమోదు చేసి తదుపరి వివరాలు తెలియజేస్తామన్నారు.
లావణ్య, మా చెల్లె ధర్మాయి లావణ్య. మా చెల్లెకి పెళ్ళై పదిహేను సంవత్సరాలు అవుతుంది. పదిహేను సంవత్సరాల సంది ఎప్పుడు టార్చరే. ఒక్క సంవత్సరం అన్నా మంచిగా ఉన్నది లేదు. పిల్లాడు పుట్టిందాకనే మంచిగా ఉన్నాడు. పిల్లాడు పుట్టిండా కలసి నాకు నువ్వు వద్దు, నువ్వు ఇంట్లోకి చెల్లిపో అని వరకట్నం కింద కేసు పెట్టిండు. ఆడే కట్నం తీసుకురా అని దాని ఇంకా రోజు వేధించుడు, చిత్రహింసలు పెట్టుడు, మామ కొట్టుడే, అత్త కొట్టుడే, అందరు కొట్టుడే. మామ కొడితే కంతులు వచ్చినాయి చేతులకు కాళ్లకు. మొన్న భర్త పొడికారం జల్లిండు, మొత్తం పెయి మొత్తం శరీరం మొత్తం ముట్టి కళ్ళల్లోని వాళ్ళలేదు. అది సుఖ ఇంటి ముంగటలు ఫోన్ చేస్తే నేను పోయినా. పోతే బయట గొలుసు పెట్టేసిర్రు, లోపల మనిషి నుంచి నుంచిండ్రు, బయట గొలుసు పెట్టేసి షాప్ లో పోయిండ్రు. అత్త మామ భర్త ముగ్గురు. అంటే అది సత్త యావని భర్త బతకని అన్నని అన్నట్లు ఆ పొడికారంతోనే అది ఏడ్చుకుంటా గిలగిల కొట్టుకుంటుంది. నేను గొలుసు తీసి చూసే వరకెళ్ళే ఆ పొడికారంలోనే మునుగుతుంది ఇట్లా. ఆ అక్క మంటలే, అక్క మంటలే మంటలే అంటే నేను పోయి స్నానం చేపించిన.
వాళ్ళు
స్నానం చేపించి చాయ్ వేసి పోసి అన్నం కూర అన్ని తినబెట్టి చేసి ఎనిమిది గంటలకు వచ్చింది ఆ రోజు రాత్రి ఇంటికి.
పది పదిహేను ఏళ్ళ లేని తిప్పలు పెడుతున్నారు సారు.
ఆ మా నాన్న.
ఇది పొడికారం పోసిండ్రు నా కళ్ళ ముందటనే. ఎంత అన్నా కానీ వినకుండా మాల బట్టల మీద ఉండి పోసిండు. గట్లే ఇంటికంటే మరి చెప్తింటలేదు, నేను ఏం చేయాలా, నాకు దెబ్బ కొట్టరాదు అని పొడికారం పోసిన అంటాడు. పొడికారం పోసిన నీకు తెలిసినోడు పేంత మండి చచ్చిపోదా అది. నువ్వు కొట్టినా ఒకటే, కొట్టకున్నా ఒకటే, పొడికారం పోసినా ఇంకా అంతకు ముంచింది అని కూడా అన్నా కానీ వినకుండా చేసిండు.
రోజు morning early morning four ఓ క్లాక్కి ధర్మాయి లావణ్య అలియాస్ అలైక్య, భర్త రాజేందర్, ఈమెకి ముప్పై రెండు సంవత్సరాలు ఉంటాయి, బిల్డీ వర్కరు. మన సతిల్కట్టకి బాల్కొండలో ఇలా ఇల్లు ఉంటుంది. ఈరోజు ఈమె హ్యాంగింగ్ చేసుకొని చనిపోయిందన్న హ్యాంగింగ్ చేసుకొని చనిపోయిందన్న సమాచారం మేరకు మేము సంఘటన స్థలానికి చేరుకోవడం జరిగింది.
ఈమెకి లావణ్యకి రాజేందర్కి రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో వివాహం జరిగింది. వీళ్ళకి ఒక బాబు ఉన్నాడు, నైన్త్ క్లాస్ చదువుతున్నాడు. వీళ్ళకి వివాహ జీవితంలో గొడవలు వచ్చినాయి. చాలా వరకు పెద్ద మనుషుల సమక్షంలో మాట్లాడుకోవటం అవి ఇవి జరిగినాయి. పోలీస్ స్టేషన్ లోపల కూడా four ninety eight A case ఉంది ఒకటి, ఇంకా విడాకుల కేసు కూడా కోర్టులో నడుస్తుందని తెలిసింది. అయితే తన చనిపోయిన దానిపైన విచారణ నడుస్తుంది. కేసు నమోదు చేసేసి తదుపరి వివరాలను మీకు తెలియజేస్తాను.
అదుపులోకి తీసుకున్నారని, నిందితులను అదుపులోకి తీసుకున్నారా?
ఆ నిందితులు ఉన్నారు. తదుపరి విచారణలో వాళ్ళపైన నేరం నిరూపణ అయితే రిమాండ్ చేయడం జరుగుతుంది.